హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ మనము యమ్మీగా ఉండే పీతల వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ CrabCurry ఊదర పొట్టు ఉన్న వాళ్ళకు కూడా తగ్గుతానికి ఒక 41 రోజులు అట్లా పెట్టేవారండి ఇదివరకు పాతకాలంలో అయితే. సో ఫస్ట్ అయితే నేను క్రాబ్ తీసుకున్నానండి. తీసుకొని చక్కగా మొత్తం నీట్గా కడుక్కున్నానండి. క్లీన్ చేసుకోవడమే చాలా టైం పడుతుందండి ప్రిపరేషన్ కంటే కూడా CrabCurry. సో ఉప్పును పసుపు వెనిగర్ వేసిన వాటర్లో మంచిగా కడిగి పెట్టుకున్నాను. తర్వాత ఆ క్రాబ్లో ఉప్పు, కారము, పసుపు కూడా వేసి చూసారా ఇలాగా బాగా కలుపుకోవాలండి. కొంచెం ఎగరేస్తూ కూడా బాగా కలుపుకోవాలండి. అన్ని ముక్కలకి మనం వేసిన ఉప్పు కారం కూడా బాగా పట్టాలన్నమాట. అట్లీస్ట్ ఇలా కలిపిన తర్వాత అట్లీస్ట్ ఒక 15 minutes to half an hour ఉంచినా బాగుంటుందండి. కూరలోకి ఉప్పు కారం పట్టి బాగుంటుంది. సో ఇలా ఇదిగోండి, ఇలా ఎగరేసుకుంటూ కూడా కలుపుకోండి తప్పకుండా. అలా అయితే ఇవి గుచ్చుకుంటుందండి పీతలు, అందుకని చేతులు పెట్టకండి. పెడితే గరిటె పెట్టండి, లేకపోతే ఇట్లా టాస్ చేసుకోండి. సో ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని మసాలాలకి రెడీ చేసుకుందామండి. దీనికోసం నేనైతే 2 పెద్ద ఉల్లిపాయలు కానీ ఒక పెద్ద ఉల్లిపాయ, 2 చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. మసాలా కోసం 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయ, కొంచెం అల్లము, 2 లవంగాలు, 2 యాలక్కాయలు, ఒక 6 ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇవన్నీ మనకి పొడి మసాలా అన్నమాట. వేరేగా ఫ్రై చేసుకోవడాలు, డ్రై రోస్ట్ చేసుకోవడాలు ఏం అక్కర్లేదండి. సో ఇవన్నీ డైరెక్ట్గా మనం వేసేసుకోవచ్చు. 2 సార్లుగా మసాలా వేస్తామండి. ఒకసారిలోకి అదీను ఉల్లిపాయ, రెండోసారిలోకి కొంచెం కొబ్బరి, 4 జీడిపప్పు, కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నానండి. అదీను టమాటా కలిపి విడిగా మళ్ళీ చేసుకుంటాం అన్నమాట. సో ఫస్ట్ అయితే ఈ ఉల్లిపాయల్ని మనం కచ్చా పచ్చాగా చేసుకొని ఇందాకడ మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి, ఆ మసాలాలతో కలిపేసి చక్కగా మంచి పేస్ట్ లాగా చేసుకోవాల్సి వస్తుందండి. సో ఉల్లిపాయలు మనకి పెద్దగా ఏం అక్కర్లే, పెద్ద అంటే సన్నగా ముక్కలు కావాలి అలా ఏమి ఉండదండి. మిక్సీ జార్లో మీకు మిక్స్ అయ్యేంత సైజ్ అయితే సరిపోతుంది. మరీ ఒకవేళ కనుక పెద్ద ముక్కలు అయితే మాత్రం మిక్సీ జార్ స్టక్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే గనక మీరు ఒక 2-3 స్పూన్లు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మిక్స్ చేసేటప్పుడు, ఒకవేళ స్టక్ అయ్యి కొంచెం హెల్ప్ అవుతుంది అనుకుంటే. లేదంటే మీరు మిక్స్ అయ్యే సైజులో కనుక ముక్కలు కట్ చేసుకుంటే అసలు వాటర్ కూడా అవసరం లేదండి. ఒక విషయం ఏంటంటే వాటర్ కొంచెం యాడ్ చేసుకుంటే మీకు టైం ఎక్కువ పడుతుంది ఉడకడానికి, ఆ మసాలా అంతా దగ్గర పడ్డడానికి. సో చూసుకోండి. నేనైతే ఇదిగోండి ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. సో ఇదంతా ఒకసారి మిక్సీ జార్ కూడా లోది కూడా మొత్తం తీసేసి దాంట్లో వేసుకోండి. అండ్ మిక్సీ జార్ కడుక్కోండి. ఇప్పుడు సెకండ్ మసాలా కూడా మనం రెడీ చేసుకుందామండి. దానికోసం నేను 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను కదండి. అవి సైడ్ లోపలికున్న ముచ్చికలు తీసేసి గ్రైండ్ చేసేస్తే బాగుంటుందండి. దాంతోపాటు కొద్దిగా ఒక 2 స్పూన్లు కొబ్బరి, 4 జీడిపప్పులును, ఒక చిన్న గుప్పెడు కరివేపాకు కూడా వేసానండి. ఇదంతా కూడా మనం మిక్సీ జార్లో చేసుకుంటే మీకు ఇట్లా వస్తుంది పేస్ట్. ఈ పేస్ట్ పక్కన పెట్టుకోండి. ఫస్ట్ అయితే నేను బాండీ పెట్టుకున్నానండి. బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం పడుతుందండి, అండ్ సీ ఫుడ్ ఇలా ఫ్రై చేసినప్పుడు కొంచెం పడుతుంది ఆయిల్. సో నేనైతే నాలుగే నాలుగు పలుకులు ఇవి వేసుకున్నానండి, మెంతులు వేసుకున్నానండి. సో దాంట్లో కొద్దిగా ఆవాలు, ఇంకొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నానండి. దీనిలో విడిగా పెద్దగా మసాలాలు ఏం పడవండి, ఆ గ్రేవీలో ఉన్నదే సరిపోతుంది మనకి. మీకు తెలుసు కదా, పీతల్లోని అదొక యునీక్ ఫ్లేవర్ వస్తుంది. అది సరిగ్గా కుక్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇది కొంచెం చిటపటలాడాలండి. ఆడిన తర్వాత మీరు ఇందాక మసాలా, ఆనియన్ మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్ మసాలాని మనం ఇవి చిటపటలాడిన తర్వాత యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, నాకు ఈ మసాలా అంతా కూడా దీంట్లో వేసేస్తున్నానండి. ఇప్పుడు దాంట్లో కొంచెం వాటర్ కంటెంట్ న్యాచురల్గానే ఉంటుంది కాబట్టి ఆనియన్లో మీకు ఎట్లా అనిపిస్తుంది. సో దీన్ని బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. మీకు ఏంటంటే ఆ వాటర్ అంతా ఎగిరిపోయి బాగా దగ్గరికి వచ్చేయాలి. మీకు కలర్ కూడా కొంచెం మీకు చేంజ్ కనిపిస్తుంది అనమాట. బాగా ఫ్రై అయిన తర్వాత అట్లీస్ట్ మీకు ఏమంటారు గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. అండ్ వాటరు కంటెంట్ అంతా తగ్గిపోయి ఆయిల్ కొంచెం ఊజ్ అవుతున్నట్టు ఉండాలండి. మూత పెట్టేసి నేనైతే ఒక 8-9 మినిట్స్ ఉడికించుకున్నానండి. సో అయితే ఈ మాత్రం దగ్గర పడిందండి. ఇంకొంచెం మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండండి. నేను ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్ మీద చేసుకున్నానండి. మీడియం టు హైలో చేసుకున్నాను. ఇది కొంచెం గ్రేవీ ఉంటుంది కాబట్టి మరీ లోలో చేయాల్సిన అవసరం ఏం లేదండి. మీడియం టు హైలో చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేడివేడిగా కుక్ అవుతూ ఉండాలండి. అట్లీస్ట్ మీకు ఒక నేను మధ్యలో ఒకసారి తీసి కదుపుకొని ఒక 8-9 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేసి కుక్ చేసుకున్నానండి. ఆవిరంతా కూడా బయటికి పోవాలని చెప్పి, కుక్ అయినా కూడా ఆ వాటర్ కంటెంట్ తొందరగా పోతుందని మూత తీసేసి కుక్ చేసుకుంటున్నాను నేనైతే. బాగా కుక్ అయిన తర్వాత మీకు ఇదిగోండి ఇంత దగ్గర పడిపోతుందండి మసాలా, చూసారా? ఇంకొంచెం రెడ్డిష్ బ్రౌన్లా అలా వచ్చేసింది కూడా మసాలా కూడా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం టమాటా మసాలా ఉంది కదండి, కొబ్బరి, టమాటా, మళ్ళీ కరివేపాకు కలిపి వేసుకున్న మసాలా ఉంది కదా, అది కూడా యాడ్ చేసేయాలండి. అది మొత్తం కూడా నీట్గా చేత్తో కూడా తీసుకోండి. అండ్ కొంచెం కావాలంటే కొంచెం వాటర్ కూడా కలుపుకొని ఆ మసాలా జార్ కడిగి దాంట్లో పోసేసుకుంటే బాగుంటుందండి. ఈ మసాలా వేసిన తర్వాత కూడా బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. అట్లీస్ట్ మీకు ఒక 5 మినిట్స్, కొంచెం మీడియం కాబట్టి 5 to 8 minutes పట్టింది అనుకోండి. సో అలా పట్టిన తర్వాత మసాలా అంతా బాగా దగ్గర పడుతుందండి. ఇప్పుడు మనం జార్ కడిగిన వాటర్ దీంట్లో పోసుకోవాలి. గ్రేవీ లాగా కావాలండి మనకి. అది రెడీగా పెట్టుకోండి. ఇది బాగా దగ్గర పడిన తర్వాత మనం యాక్చువల్లీ ముక్కలు వేసుకొని ముక్కలకి ఈ మసాలా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో అయితే మీరు ఉప్పు కారాలు ఇంకేమేం పడతాయో చూసి వేసుకోండి. మనం మసాలాలో ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి మరీ ఎక్కువ కారం ఏం పట్టదండి. పట్టినా మళ్ళీ తర్వాత స్టేజ్లో కూడా చూసి వేసుకోవచ్చు. బాగా వేగిన తర్వాత మనం ఇప్పుడు కారం కూడా ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలండి. ఇదంతా కూడా మనకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఇప్పుడు నోటీస్ చేసినట్టయితే ఇది బాగా దగ్గర పడిపోయిందండి. వాటర్ కంటెంట్ అసలు లేదనమాట. కొంచెం కొంచెంగా ఆయిల్ కూడా, మీరు ఆయిల్ కొంచెం వేసుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది. నేను మరీ ఎక్కువ వేయలేదు కాబట్టి అంత అంత కనిపించట్లేదు, కానీ ఆయిల్ బాగా ఊజ్ అవ్వాలండి బయటకి. సో అలా అయితే మీకు బాగా కుక్ అయినట్టు. ఈ స్టేజ్లో మనం ఇలా కలుపుకొని పెట్టుకున్నాం కదండి, ముక్కలు మ్యారినేట్ చేసి ఒక అరగంట పెట్టుకున్నాను నేనైతే. ఈ ముక్కలు మనం దీంట్లో యాడ్ చేసేయాలండి. ఈ క్రాబ్ నేను కాస్కోలో తెచ్చానండి. నాకు క్లీనింగే చాలా టైం పట్టిందండి, మొత్తము పైన ఉన్నదంతా గీరేసి చక్కగా చేసుకోవడానికి. సో బట్ రెసిపీ మాత్రం క్విక్గానే అయిపోతుంది, మీరు చూస్తున్నారు కదా. సో 2 గరిటెలు తీసుకొని చక్కగా మీరు కదుపుకోండి. ఇలా అలా కలుపుకోవడానికి 2 ఉంటే బాగుంటుందండి. సో ఇది ఇలానే కదుపుతూ అట్లీస్ట్ ఒక 2-3 మినిట్స్ అయినా మీరు అలా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే ఆ మసాలా మొత్తము మీకు ఆ ముక్కలకి బాగా పట్టాలండి. వాటర్ పోసే లోపే మనకి ఇదంతా కూడా మసాలాలు అతుక్కోవాలి దానికి బాగా ముక్కలకి. అప్పుడు మీకు ఆ ఫ్లేవరు బాగా లోపలికి వెళ్తుంది అనమాట. మీరు కొంచెం వాటర్ యాడ్ చేసి కుక్ చేస్తున్నప్పుడు. సో కొంచెం ఓపిక్గా కలుపుకోండి. ఇప్పుడు ఆ వాటర్ తీసుకొచ్చి జార్లో పోసాం కదండి, ఆ వాటర్ తీసుకొచ్చి కలుపుకోండి. సో అట్లీస్ట్ మీకు ఒక ఏమంటారు, ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయినా పడుతుందండి. నేను తీసుకున్న క్రాబ్కి అయితే ఆ మాత్రం వాటర్ పడుతుంది. ఎందుకంటే ఆ మసాలాలన్నీ కూడా వాటర్తో కలిసి ముక్కలు లోపలికి వెళ్ళాలండి. అప్పుడు మీకు టేస్ట్ బాగుంటుంది ముక్కలకి. లేకపోతే పై పైన మసాలాలు ఉండి లోపల క్రాబ్ మీట్కి పట్టకపోవచ్చు. అందుకని ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకుని చూసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో నేనైతే ఉప్పు కారం అన్నీ చూసుకుంటున్నానండి. ఏమన్నా పడుతుందంటే మీరు ఈ ఉప్పు కానీ కారం కానీ ఏం పడుతుందంటే అది మీరు యాడ్ చేసుకోవచ్చండి. సో నేనైతే కాస్త ఉప్పు పడుతుందనిపించి యాడ్ చేశానండి. సో అలాగే కొంచెం కారం కూడా ఏమైనా పడాలంటే మీరు ఈ టైంలో కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం కారం కూడా పడుతుంది అనిపించిందండి. సో నేను కారం కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఎండు మిరపకాయలు ఉన్నా కూడా కొంచెం కారం పడుతుందండి. సో సీ ఫుడ్ కానీ ఏదైనా మీట్ కానీ ఏదైనా కొంచెం ఒక వీసం కారం ఎక్కువే పడుతుందండి వెజిటబుల్ కర్రీస్ కంటే. ముక్కలు ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాలు వేసిన తర్వాత కూడా ఈ కొంచెం వాటర్ కూడా ఇంకా పడుతుంది అనిపించి ఇంకొంచెం యాడ్ చేశానండి. చేసి ఇదిగోండి కుకింగ్ మూత పెట్టేసి ఒక పావు గంట అయినా కుక్ చేసుకున్నానండి. పైన కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నానండి. ఫ్లేవర్ ఇస్తుందండి కరివేపాకు, కంపల్సరీ యాడ్ చేసుకోండి. సో మీరు చూసారా గ్రేవీ కొంచెం కింద కనిపిస్తూ ఉంది కదా, ఇలా ఉండాలన్నమాట మీరు కుక్ చేస్తున్నప్పుడు. ఒకసారి దీన్ని ఇంకొక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి మూత పెట్టేసి. అప్పుడు మంచి బాయిల్కి వస్తుంది. అప్పుడు రెడీగా ఉంటుందండి సర్వ్ చేసుకోవడానికి. చక్కగా వేడి వేడి అన్నంలో ఇలా కొంచెం పీతల ముక్కలు వేసుకొని తింటే బ్రహ్మాండంగా ఉంటుందండి. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పీతల ఫ్లేవరే బ్రహ్మాండంగా ఉంటుందండి. మూత పెట్టి కూడా ఇంకొక 10 మినిట్స్ ఉడికించుకున్నానండి. చక్కగా చూసారా మూత తీయంగానే ఆవిరి అలా వచ్చి అలా ఉంది. స్మెల్ అయితే కుక్ చేస్తున్నప్పుడు చాలా బాగుందండి. మీరు కూడా ఇలాంటి కర్రీస్ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సీ ఫుడ్ ఎప్పుడైనా బాగా బాగు చేయించుకోవాలండి. బాగు చేయించుకొని సరిగ్గా కట్ చేయించుకుంటేనే మీకు రెసిపీ ఏదైనా కూడా మంచి టేస్ట్ వస్తుందండి. నాకైతే టేస్ట్ బాగా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొంచెం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్తో మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తామండి. Thank you so much for watching అండి. వేడి వేడిగా కూర రెడీ అయిన తర్వాత ఒకసారి తినాలనిపించిందండి. కొంచెం అన్నం ఉంటే నేను దాంట్లో కలుపుకొని ట్రై చేస్తున్నాను. చూసారా, చూడ్డానికి యమ్మీగా అనిపిస్తుంది కదా, తింటే మాత్రం చాలా బాగుందండి. నాకైతే బ్రహ్మాండంగా అనిపించింది. Thank you so much for watching అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మంచి ప్రోటీన్ అండి పీతలు, పిల్లలకు కూడా మంచిది, చూసి పెట్టుకోండి.